కాబట్టి నువ్వేం చేస్తావో తెలుసా? ఈ లోకంలో ఉన్నటువంటి మంచి వాళ్ళందరినీ, ఋషులు, మునులు, సత్పురుషులు, ఓషధి మొక్కలు, మందులకు సంబంధించినటువంటి ఓషధి గుణములు ఉన్నటువంటి చెట్లను, గోవులను, బ్రాహ్మణులను అందరినీ ఒక చోటికి చేర్చు. ప్రళయము ఎప్పుడు ప్రారంభమవుతుందో ఆ సమయంలో నీవు నదీ తీరంలో సిద్ధంగా ఉండు. నీ దగ్గరికి ఒక పడవ కొట్టుకొని వస్తుంది. వాళ్ళందరినీ ఆ పడవలో ఎక్కించావా, మీరందరూ మునిగిపోకుండా మిమ్మల్ని ఈ ప్రళయకాలంలో కాపాడడానికి నేను వస్తాను అని చెప్పాడు. చెప్పగానే సత్యవ్రతుడికి అర్థమైపోయి మత్స్యరూపంలో ఉన్న శ్రీమన్నారాయణుడికి నమస్కారం చేశాడు. చేసి ఇంకా తన అనుష్ఠానం చేసుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఆ ఏడవ రోజు రానే వచ్చిందట. జంఝూమారుతం ప్రారంభమైందట. ఆకాశమంతా మేఘముల చేత కప్పివేయబడిందట. ఎటు చూసిన నల్లని మేఘములు కమ్ముకున్నాయట. మెల్లి మెల్లిగా ప్రారంభమైనటువంటి వర్షము కుంభవృష్టిని కురిపించేటట్టుగా కురుస్తూనే ఉన్నదట. ఎంత వర్షము కురిసింది అంటే ఎదుటన ఉన్న జీవుడు జీవుడికి కనిపించనంత వర్షము, పెద్ద పెద్ద రాళ్లతో కూడినటువంటి వర్షము, ఇలా జంఝూమారుతం భీకరమైనటువంటి గాలులతో కూడినటువంటి వర్షములు ప్రారంభమైపోయాయట. ఇంకేముందండి, సత్యవ్రతుడు ఒడ్డున చేరాడు. అందరు సత్పురుషులందరినీ చేర్చాడు. అందరి ఓషధులను అన్నింటినీ చేర్చాడు. పరమాత్మ చెప్పినట్టే నావ కొట్టుమని వచ్చిందండి. ఆ నావలోపలికి అందరినీ ఎక్కించాడు ఈ సత్యవ్రతుడు. ఎక్కించి ఇప్పుడు ఆ నావ ప్రారంభమవుతూ ఉన్నది. శ్రీమన్నారాయణుడిని అడిగాట, మరి నావకు నీ నీకు మధ్యలో ఎలాగయ్యా అంటే, వాసుకి సర్పాన్ని నా మూపురానికి కట్టు, దాని తోకని నావకి కట్టు, నేను నీళ్లల్లో ఈదడానికి అనువైనటువంటి మత్స్య రూపంలో ఉండి మిమ్మల్ని అందరినీ తరింపజేస్తానయ్యా అన్నాడు పరమాత్మ. ఆ సమయంలోనే వాసుకి అనే సర్పం వచ్చింది. ఇప్పుడు పడవ పడవ మూపురానికి, ఆ చేప మూపురానికి రెండింటికి కట్టాడు. ఇప్పుడు ఆ నావ ప్రారంభమైంది. నిజంగా ఈ ఘట్టం మనకి ఏం తెలియజేస్తోందండి? సంసారమన్న సాగరమును తరింపజేయువాడెవడు? మనమందరము ప్రళయకాలంలో రోజు ఈ వర్షములు పడుతున్నాయి అంటే మన మీద అనేక కష్టములు కురుస్తూనే ఉన్నాయి వానల్లాగా. ఒక కష్టము పోయింది అంటే ఇంకో దుఃఖం, ఇంకోటి పోయింది అంటే ఇంకొకటి, ఇలా నిరంతరము వానల మాదిరిగా పడుతూనే ఉన్నాయి. ఇలా దుఃఖముల నుండి మన అందరినీ బయటపడగొట్టేవాడు ఒక్కడున్నాడు, వాడే పరమాత్మ.